నమస్తే, నేను మీ సతీష్. సాక్షి ఉద్యోగి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని అరెస్టుపై అంబటి రాంబాబు స్పందించారు. మరి ఆయన ట్వీట్లో కొమ్మినేని కమ్మ అయ్యి తనను విమర్శిస్తున్నాడని బాబు కక్ష అంటూ ఆయన కొన్ని ఆరోపణలు కూడా చేశారంటే కొమ్మినేని శ్రీనివాస్ మరి కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉండి, కమ్మ కులం అంటే చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం, మరి ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉండి కూడా తనను విమర్శిస్తున్నారు అని చెప్పి కావాలని కక్ష కట్టి ఈ రకంగా అరెస్ట్ చేశారు అనేటువంటి ఉద్దేశంతో మరి ఆ ఇదిలో అంబటి రాంబాబు చేసినటువంటి ట్వీట్ కూడా పెద్ద ఎత్తున విమర్శనాత్మకంగా తయారైనటువంటి పరిస్థితి. మరి మహిళల్ని అవమానించే రకంగా వ్యవహరించారు, మాట్లాడారు అనేటువంటి అంశంలో మరి కేసు నమోదు చేస్తే దానికి కులానికి ఏదో బోడిగుండికి మోకాలికి మూడేసినట్లుగా ఈ రకమైనటువంటి ట్వీట్లు చేయడం ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కొమ్మినేని శ్రీనివాస్ మరి ఏదైతే మహిళల్ని అవమానించారు, ఆ రకంగా మాట్లాడారు అనేటువంటి దానిపై ఆయన మీద కేసు నమోదైంది. మరి ఫిర్యాదు చేసింది కూడా మహిళలు. మరి ఆ అంశంలో ఆయన అరెస్ట్ చేస్తే ఆ అరెస్టుకి కులం కార్డు వాడడం. ఈ రోజున కొమ్మినేని శ్రీనివాస్ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం అంటే కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి అయ్యుండి కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఉన్నారు నిత్యం అని చెప్పి ఆయన మీద కక్ష కట్టి అరెస్ట్ చేయించారు అంటూ ట్వీట్ చేశాడు అంబటి రాంబాబు. అంటే ఈ అరెస్టుకిను కులానికి ఏంటి సంబంధం? ఈ రకంగా ట్వీట్ చేయడాన్ని ఎలా చూడాలి?
కొమ్మినేనిపై ఫిర్యాదు చేసిన వాళ్ళలో కమ్మాళ్ళు ఉన్నారు. ఆ సంగతి తెలుసా అంబటి రాంబాబుకి? తెలుసు. తెలిసినా కూడా తెలియనట్టుగా యాక్షన్ చేస్తాడు. ఇప్పుడు ఆ రోజు మొత్తం మహిళలంతా ఇవాళ రోడ్ల మీద ఉన్నారు. అమరావతి అసలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోలీస్ స్టేషన్లో ఆయన మీద కేసులు పెట్టారు, కేసులు ఇచ్చారు. వాళ్ళల్లో ఆ సామాజిక వర్గం వాళ్ళు మరి సగం మంది పైన ఉన్నారు. అంటే అసలు నేరానికి కులానికి సంబంధం ఏంటి? ఇప్పుడు ఇవాళ అవినీతికిను కులానికి సంబంధం ఏంటి? అంటే కులాన్ని అడ్డం పెట్టుకుని నేరం తప్పించుకుందామనా? చంద్రబాబు సామాజిక వర్గం కాబట్టి నన్ను తిడుతున్నాడు కాబట్టి కక్షగట్టి అరెస్ట్ చేస్తున్నారంటే ఇప్పుడు ఎంతమంది ఇవాళ చంద్రబాబు సామాజిక వర్గంలో చంద్రబాబుని తిట్టేవాళ్ళు లేరు, అంతమందినే ఆయన అరెస్ట్ చేస్తున్నాడా? అసలు ఈ కులం గోల ఏంటి, కులం కంప ఏంటి? దాంట్లో నుంచి బయటకు రారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఆ నాయకులు? మొన్న జగన్మోహన్ రెడ్డి తెనాలి వెళ్ళి అక్కడ కరుడు కట్టిన క్రిమినల్స్ వాళ్ళనేదో పోలీసులు రోడ్డు మీద కొడితే దళిత యువకుల్ని ఇలా నడి రోడ్డు పైన ఆ విధంగా అవమానిస్తారా? వాళ్ళ ప్రతిష్టను దెబ్బతీస్తారా? క్రిమినల్స్, కరుడు కట్టిన క్రిమినల్స్ వాళ్ళని అవమానిస్తున్నారంట, వాళ్ళ ప్రతిష్టని అప్రతిష్ట పాలు చేస్తున్నారంట. అంటే క్రిమినల్స్ ప్రతిష్ట నిలబెట్టడమే ఈ పార్టీ లక్ష్యమా? ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు కమ్మ అని చెప్పి ఉద్యోగం తెచ్చుకున్నాడా? జర్నలిజానికి కులానికి సంబంధం ఏంటి? లేకపోతే అతను అన్న మాటలు ఉన్మాదం, అది సైకో వ్యాఖ్యలు అతను చేసింది ఏంటి? ఆ కృష్ణరాజు అనే అతను చేస్తే ఆయన దాన్ని సమర్థిస్తూ అవును నేను చదివాను, ఇప్పుడు నీ మీద మరి ఈ విధంగా మాట్లాడితే వాళ్ళంతా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు అని ఇంకా అతన్ని రెచ్చగొట్టేటట్టుగా ఇంకా అతనితో తిట్టించేటట్టుగా మాట్లాడితే తిట్టినాడిదా తప్పు, తిట్టించినాడిదా, స్క్రిప్ట్ ఇచ్చినాడిదా? మొత్తం అందరినీ లోపలేస్తారు. ఇప్పుడు గతంలో మనం చూసాం, ఈ కుల ప్రస్తావన పదే పదే తెచ్చి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టాడు, మసిబూసి మారేడుకాయ చేశాడు. 36 మంది డిఎస్పీలుగా ప్రమోషన్, వాళ్ళంతా ఒకే సామాజిక వర్గం, అది చంద్రబాబు సామాజిక వర్గం అని అప్పుడు పుట్టించారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 36 మంది లిస్ట్ ఇవ్వమంటే అసెంబ్లీలో సుచరిత చెప్పింది ఆ సామాజిక వర్గం నలుగురు. అంటే ఎంత అబద్ధం అంటే ఏ అబద్ధాలైతే గతంలో మమ్మల్ని అధికారంలోకి తెచ్చాయో మళ్ళా ఆ అబద్ధాలే వాడదామనా? జనం పిచ్చోళ్ళ వీళ్ళు చెప్పిన ప్రతి అబద్ధం నమ్మటానికి. ఆ రోజు రమేష్ కుమార్ ఏంటి స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా అతను లోకల్ బాడీ ఎలక్షన్స్ కరోనా తీవ్రంగా ఉంది, అసలు కరోనాలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కనుక జరిపితే ఇంకా అది పెరుగుద్ది అని ఆయన వాటిని వాయిదా వేస్తే ఆయనకి కులం రంగు పులిమారు. అరే నీకు జడ్జీలకి కులం రంగు పులుముతారు, లేకపోతే ఈసీకి కులం రంగు పులుముతారు, లేకపోతే పోలీస్ ఆఫీసర్లకి కులం పోతేస్తారు. అసలు వీళ్ళు ఎవరిని వదులుతున్నారు? చివరికి ఆ వ్యాధికి కూడా ఏంటి కులం పూశారు. అది కరోనా కాదు.
కమ్మరోనా.
అంటే వీళ్ళకేంటి ఒక జబ్బ అంటే పదే పదే ఆ కులం తీసుకురావడం ద్వారా ఆ కులం పైన ప్రజల్లో ద్వేషం పుట్టించి ఈ పార్టీని ఆ కులంతో ఇచ్చేద్దామనా, అంటే కులం భుజాల మీద ఇవాళ తుపాకీ పెట్టి ప్రభుత్వాన్ని కలుద్దామనా? ఏంటి అంబటి రాంబాబు తను మొన్న ఏమన్నాడు, తుని రైలు ప్రమాదం ఇష్యూలో అది ప్రభుత్వానికి తెలియకుండా ఏదో పైనుంచి ఉత్తర్వులు వస్తే వాటిని ఫార్వర్డ్ చేసి జీవో ఏదో ఇచ్చారు. ఆ కేసులు మళ్ళా అది ఓపెన్ చేస్తున్నట్టుగా ఒక అఫిడవిట్ వేస్తున్నట్టుగా అది ప్రభుత్వానికి తెలిసి వెంటనే ఆ జీవోని రద్దు చేసింది. ఆ కేసులో ఉపసంహరణ అది అలాగే ఉంది. దాన్ని అడ్డం పెట్టుకుని ఏమని ట్వీట్ పెట్టాడు, ఈయనేమో అక్కడ సిఐ మీద దౌర్జన్యం చేశాడు. పట్టాపురం సిఐ మీద అసలు మామూలుగా లేవల పళ్ళు కొరికాడంట, నాలుక మడతేశాడంట. ఆ సిఐ మాటల్లో మనకు తెలుస్తోంది, నువ్వెంతంటే నువ్వెంత నువ్వెంత అని చెప్పి ఎగబడి ఆ వీడియో చూసే ఉంటావు. అప్పుడు అది అక్కడ ఆయన విధులకు ఆటంకం కల్పించినందుకు కేసు పెట్టారు. కేసు పెడితే కాపును కాబట్టి నా మీద కేసు పెట్టారంటే, కాపును కాబట్టి నా మీద కేసు పెట్టారంటే సిఐ మీద ఎగబడినప్పుడు లేదా కులం? నేరాలు చేసినప్పుడల్లా వీళ్ళు కులం కార్డు ప్రయోగిస్తారు. ఆ కులం కార్డు ద్వారా నేరం నుంచి తప్పించుకోవాలన్నటువంటి వాళ్ళ కుట్ర. ఎన్నాళ్ళు ఈ కుట్రలు చేస్తారు? ఇంకా ఎన్నేళ్ళు ప్రజల్ని మీరు కళ్ళు కప్పాలని చూస్తారు? ఇవాళ ప్రభుత్వం మేల్కొంది, వీళ్ళందరి పైన ఉక్కుపాదం మోపుతోంది. వాళ్ళు దేన్ని సహించే ప్రసక్తే లేదు. ఏంటి అటు మరి నాయకులు తప్పు చేసినా లేకపోతే ఇటు జర్నలిస్టులు తప్పు చేసినా ఇవాళ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. బాధితులు స్వేచ్ఛగా ఇవాళ వచ్చి కేసు ఇస్తున్నారు. గతంలో ఆ స్వేచ్ఛ లేదు. ఇవాళ నా భూములకు భద్రత, నా ఆస్తులకు భద్రత, నా ప్రాణాలకి రక్షణ. ఒక స్వేచ్ఛలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంటే వీళ్ళకి కన్నెర్ర అంటే భయపడుతూ బతకాలా, అదే కోరుకుంటున్నట్టుగా కనపడుతోంది. ఏంటి పవర్ పోయేసరికి వీళ్ళకి ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళిపోయింది అనమాట. అంటే ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు ఆ అంబటి రాంబాబు ఆ ట్వీట్ కూడా నువ్వు ఫ్రస్ట్రేషన్ దీంట్లోనే చూడాలి. ప్రెస్ మీట్ పెట్టి రకరకాలుగా మాట్లాడాడు.
ఏబిఎన్ లేకపోతే TV5 అక్కడ మాట్లాడేవాళ్ళు కుక్క బిస్కెట్లకి ఆశపడి మాట్లాడుతున్నారు అన్నాడు. అంటే అసలు ఎంత హీనానికి వీళ్ళు దిగజారారు. ఇప్పుడు కొమ్మినేనేమో ఆ విధంగా డిబేట్లో మాట్లాడిస్తాడు, ఈ అంబటి రాంబాబు ఏమో ప్రెస్ మీట్ పెట్టి ఈ కుక్క బిస్కెట్లు అంటాడు. అసలు వీళ్ళు వెదజల్లే కాలుష్యం బారి నుండి ఆంధ్రప్రదేశ్ని ఎవరు కాపాడాలి? ఇప్పుడు ప్రభుత్వం వీటన్నిటిపైన వాళ్ళ ఉక్కుపాదం మోపాలి. సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళా అమరావతి మహిళల్ని తిడతాడు. వాళ్ళేంటి, వాళ్ళ యొక్క ఆత్మాభిమానం కోసం వాళ్ళు ర్యాలీలు చేస్తే ఆ పిశాచులు అంటాడు, ఆ భూతాలు అంటాడు, సంకర జాతి అంటాడు.
రాక్షసులు,
అంటే వీళ్ళకేంటి మైండ్ పోయినట్టుంది. వీళ్ళకి ప్రజలు ఇవాళ వాళ్ళని నేల మీదకి దించినా కూడా ఇంకా మబ్బుల్లోనే తిరుగుతున్నట్టుగా ఉంది. ఇది ఒక రాజకీయ పార్టీగా, వీళ్ళు ఒక నాయకులుగా ఇవాళ ప్రజలు తిరస్కరించిన నేపథ్యంలో వీళ్ళకి ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళిపోయింది.
Thank you.
నమస్తే.